ఇది కూడా ఉంది వీటి.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో బాలయ్య బాబు గారి అఖండ 2 సినిమా కోసం ఒక కళ్ళన్ని కాయలు కాచే విధంగా వెయిట్ చేసిన ఇన్ని రోజులు మరి సినిమా పోస్ట్ పోన్ అయినందుకు ఫ్యాన్స్ అందరూ కూడా బాధపడుతున్నారు. మీరేం చెప్తారు
చాలా బాధగా ఉంది, చాలా బాధగా ఉంది. అఖండ 2 అంటే మామూలు విషయం కాదు. balakrishna గారి సినిమా ఎన్ని సినిమాలు, సింహ అయితేమి, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, లెజెండు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు మనం చూస్తూ వచ్చాం. బాలయ్య బాబు గారికి అభిమానులు కాకుండా వాళ్ళు ఎవరు ఉండరు. నందమూరి తారక రామారావు గారు, ఆయన వారసుడిగా నందమూరి balakrishna గారు ఎన్నో ఎన్నో సినిమాలు చేశారు. అయితే ఈ అఖండ 2 అనే దాని మీద చాలా అంచనాలకి మించి ఎక్స్పెక్టేషన్స్ తెలుగు వాళ్ళు, ప్రేక్షక దేవుళ్ళు అందరూ కూడా పెట్టుకున్నారు. ఆయన అభిమానులుగా మేము కూడా చాలా సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందని చూస్తున్నాం. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో పర్సనల్ ఇష్యూ, అది అన్నగారిని ఆపలేవు. అలాంటి ఇష్యూస్ అన్నీ కూడా ఆయన తు అనేసి అటు ఊసేస్తాడు. సో ఎంతైతే ఉత్సాహంతో అఖండ 2 మనకి ప్రమోషన్ వైజ్ కూడా చాలా బాగా చేశారు, ఎంతైతే మనకి ఆగిందో అంతకి డబుల్ రెట్టింపుతో మళ్ళీ అఖండ 2 మళ్ళీ రిలీజ్కి వాళ్ళు డేటు అనౌన్స్మెంట్ చేయబోతున్నారు.
అన్న? ఇతర హీరోల ఫ్యాన్స్ అందరూ కూడా మీరు ఇంత హైప్ ఇచ్చారు కదా నెల రోజుల నుంచి కూడా, మరి టైంకి రిలీజ్ చేసుకోలేకపోయారు అనే విధంగా వెక్కిరింపులుగా మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు
అందరూ హీరోలు బాగుండాలి, వాళ్ళు బాగుంటేనే సినిమా ఇండస్ట్రీ కొన్ని వందల వేల మంది దీని మీద బతుకుతున్నాం. అందరు హీరోలు కూడా బాగుండాలి, ఎందుకంటే నేను కూడా ఒక సగటు ఆర్టిస్ట్ని కాబట్టి. సో అందరు హీరోలు ఒక ఎత్తు, బాలయ్య బాబు గారికి పోటీ అలాంటి ఆయన పట్టించుకోరు. ఎందుకంటే ఆయన అభిమానించే వాళ్ళు ఆయన సినిమా చూసి సంతోషపడాలన్నది ఆయన కోరిక. సో ఆయనకి నేను ఇలా చేస్తాను, నా అలా చేస్తాను, నాతో వీళ్ళు పోటీ, నాకు వాళ్ళు పోటీ అని బాలయ్య బాబు గారు ఎప్పుడూ అలాంటివి పెట్టుకోరు. సో ఆయనకి ఆయనే పోటీ.
అన్న? మొత్తానికి బాలయ్య బాబు గారికి తగిలిన దిష్టి, నెల రోజుల పాటు దిష్టి అంతా కూడా దీంతో పోయింది అనుకోవచ్చు.
నేను కూడా సేమ్ ఫీలింగు, మంచి క్వశ్చన్ అడిగారు. ఇది ఒక దిష్టి, బాలయ్య బాబు గారికి ఆయన చిన్న దిష్టి చుక్క ఇది. సో అంతే విజయంతో ఆయన మళ్ళీ రిలీజ్ కాబోతుంది అఖండ 2.
సో ఈ మీరు టీజర్ కానీ అవి చూసారా?
చూశానండి.
డైలాగ్ చెప్తారా?
డైలాగ్ అంటే నాకు ఆ త్రిశూలం తిరిగేటువంటి ఆ షాట్ బాగా నచ్చిందండి. సో త్రిశూలం తిరిగేటువంటి ఆ షాటు నాకు అది బాగా బాగా అనిపించింది. సో ఇంకోటి ఆయన స్లో మోషన్లో ఒక లుక్, ఆ గెడ్డం అది టన్నప్పుడు ఆయన ఆ లుక్ నాకు బాగా నచ్చింది. సో ఆ లుక్, ఈ త్రిశూలం తిరగడం, ఈ వాటి కోసం నేను సినిమా చూద్దామని అనుకున్నాను. కానీ అనుకోకుండా అట్లా జరిగిపోయింది.
అంటే ఏదైనా ఒక డైలాగ్ చెప్పండి అఖండ 2 నుంచి మీరు విన్న డైలాగ్.
అఖండ 2 డైలాగ్ నుంచి సడన్గా గుర్తురావు అండి ఆ డైలాగులు.
కొండల్లో జొన్నలు పట్టుకునే మీరు.
ఆయన చెప్పే డైలాగులు అంత సామాన్యంగా మనిషికి అంతు చెక్కు. ఎందుకంటే అప్పట్లో ఆ అదే సమరసింహారెడ్డి, ఆ నరసింహనాయుడు అవి అంటే మనకి కొంచెం తెలుసు, అవి కొంచెం చెప్పాం.
సరే ఏదో ఒక డైలాగ్ చెప్పండి బాలయ్య బాబు.
సో బాలయ్య బాబు గారి సినిమా నాకు బాగా ఇష్టం కాబట్టి ఆయన సినిమాలో నుంచి టైం నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా? ప్లేస్ నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా? కత్తుతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా. ఓ సో ఈ డైలాగు నరసింహనాయుడు. తర్వాత భగవంత్ కేసరి. భగవంత్ కేసరిలో సమయం లేదు మిత్రమా, రణమా శరణమా, దొరికిన వాడిని తరుముదాం, దొరకని వాడిని తరుముదాం, ఏదేమైనా దేశం మేసం తిప్పుదాం, ఏం వస్తావా చూస్తావా? సో మన సినిమా పోస్ట్ పోన్ అవ్వడం అనేది ఇది ఏదో ఒక మామూలు విషయం కాదు. సో దానిని మనం ఎప్పుడు కూడా పట్టించుకోం. మన సినిమా అంతే ఉత్సాహంతో మళ్ళీ మీ ముందుకు రాబోతున్నాం. చరిత్ర ఎవరు తొక్కలేరు, మేము వస్తాం ముందుకి. Thank you.